హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు లైట్ వెయిట్ పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. గ్రీన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఫస్ట్ శారీ. ఇది వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ లాగా బార్డర్ వస్తుంది. లైట్ మెరూన్ కలర్తో లైన్స్ వచ్చి వాటి మధ్యలో జరీ బార్డర్ వచ్చింది. పైన కింద అట్లనే వచ్చింది, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. పైన చిన్న టెంపుల్. శారీ మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో బుటీస్ వస్తాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంటుంది, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా దూరం దూరంగా వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, జరీ లైన్స్ వచ్చేసాయి పళ్ళులు. బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చి మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. ఈ sari price fourteen thousand three hundred rupees అండి. డార్క్ లెమన్ ఎల్లో షేడ్లో ఉందండి శారీ ఇది. దీనికి వచ్చేసి డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. దీనికి కూడా బార్డర్ గ్యాప్ బార్డర్ లాగా మధ్యలో ప్లెయిన్ ఉంది. కింద పైన జరీ లైన్ వచ్చాయి, దానిపైన మళ్ళీ గ్రీన్తో చిన్న లైన్స్ వచ్చాయి. పైన పెద్ద టెంపుల్ వస్తుంది బార్డర్ పైన వైన్ కలర్ తోటి. శారీ మధ్యలో అంతా చెక్స్ వచ్చాయి, దానిపైన ఇలా ఫ్లవర్ బుటీ ఉంటుంది, వైన్ కలర్ తోటి బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, దీనికి పళ్ళులో జరీ లైన్స్ వచ్చాయి, మళ్ళీ బూటీ కూడా వచ్చింది. ఇది బ్లౌజ్. ఈ sari price fourteen thousand three hundred rupees అండి. బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది సేమ్ ప్యాటర్న్లోనే కలర్స్ ఇవి. బార్డర్ ఇలా గ్యాప్ బార్డర్ వస్తుంది, పైన కింద జరీ బార్డర్ లైన్ వచ్చింది, టెంపుల్ వచ్చేసింది ఎల్లో కలర్ తోటి. మధ్యలో గోల్డ్ జరీతో ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price fourteen thousand three hundred rupees అండి. ఎల్లో కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఇది. దీనికి కూడా బార్డర్ ఇట్లా జరీ లైన్స్ వచ్చాయి, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. మళ్ళీ పైన కింద ఇలా బ్లూ కలర్తో లైన్స్ వచ్చాయి. దానిపైన ఇలా చిన్న టెంపుల్. శారీ మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది, బుటీస్కి ఇట్లా ఏమీ లేవు. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు, పళ్ళులో జరీ లైన్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price fourteen thousand rupees అండి. డార్క్ ఆనియన్ పింక్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. పైవైపు బార్డర్ ఏముండదు, ప్లెయిన్ ఉంటుంది. మధ్యలో ఇలా గ్రే కలర్ తోటి ఫ్లవర్ బుట్టి వచ్చింది, థ్రెడ్ బుట్టి. కింది వైపు బార్డర్ ఇలా పెద్దగా వస్తుంది, టెంపులే మనకి బార్డర్ లాగా వచ్చేసింది. శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది.
ఇది పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. వైట్కి బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి ఇలా కోర్లైన్ గ్రీన్ వచ్చింది. దాని తర్వాత ఆరెంజ్ కలర్ మీద గ్రీన్ లైన్స్, మధ్యలో అంతా ప్లెయిన్ బ్లాక్ బార్డర్, దానిపైన మళ్ళీ జరీ లైను, దానిపైన గ్రీన్ కలర్ లైన్ వచ్చింది, దానిపైన టెంపుల్, మధ్యలో అంతా ఇలా బ్లాక్ చెక్స్ వచ్చాయి. వాటి పైన గోల్డ్ జరీతో బుట్టి వచ్చింది, ఫ్లవర్ బుట్టి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price thirteen thousand rupees అండి. రామా గ్రీన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను, బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది. మధ్యలో గోల్డ్ జరీతో ఇలా ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ sari price thirteen thousand rupees అండి. సీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషను, బార్డర్ వచ్చేసి ఇట్లా గ్యాప్ బార్డర్ వస్తుంది. బార్డర్ పైన మళ్ళీ టెంపుల్ కూడా, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో చిన్న బుట్టి వస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ sari price thirteen thousand rupees అండి. బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్ ఇది. దీనికి కూడా బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది, కాకపోతే మధ్యలో జరీ లైన్స్ వచ్చాయి. దానిపైన టెంపుల్, మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో చిన్న బుటీస్ వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు, బ్లౌజ్. ఈ sari price thirteen thousand rupees అండి. ఈ శారీ వచ్చేసి రాయల్ బ్లూ కలర్కి dark peachish pink colour combination. Border వచ్చేసి గ్యాప్ బార్డర్ కాదు, ప్లెయిన్ బార్డర్ పైన జరీ లైన్స్ వచ్చాయి మొత్తము. కోర్ లైన్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్, బార్డర్ పైన ఇలా టెంపుల్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది ఇట్లా. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ sari price thirteen thousand rupees అండి. లీఫ్ గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ వచ్చేసి పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో అంతా ప్లెయిన్ ఉంటుంది. కింది వైపు గ్యాప్ బార్డర్ వచ్చి దాని మధ్యలో ఇలా సిల్వర్ జరీతో టెంపుల్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ sari price thirteen thousand rupees అండి. మెహందీ ఎల్లో కలర్కి మన కాంబినేషన్ వచ్చేసి డార్క్ కాఫీ బ్రౌన్ కలర్ వచ్చింది. బార్డర్ వచ్చేసి చిన్న జరీ బార్డర్ వస్తుంది, ఇలా గోల్డ్ జరీ బార్డర్. మధ్యలో చెక్స్ వచ్చాయి గోల్డ్ జరీతోటి. వాటి మధ్యలో పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి వచ్చింది, చిన్నగా వచ్చింది బుట్టి అది. కింది వైపు సేమ్ బార్డర్ ఉంటుంది, చిన్న బార్డరు. పళ్ళు, ఇది బ్లౌజ్. టూ సైడ్స్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి వైన్ కలర్ కాంబినేషను, సేమ్ ప్యాటర్న్లో కలర్స్ ఇవి. చిన్న జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో చెక్స్ వచ్చాయి. చెక్స్ మధ్యలో ఇలా బుటీ ఉంది, మ్యాంగో బుటీ అండ్ పికాక్ బుటీ వచ్చింది, కనిపిస్తుందా మీకు? చిన్న బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్. ఈ sari price twelve thousand five hundred rupees అండి. డార్క్ సీ బ్లూ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ మీద ఇలా జరీ లైన్స్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా చెక్స్ ఉన్నాయి, దీనిపైన బూటీ ఏం లేదు, ప్లెయిన్ చెక్స్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్లో కూడా చెక్స్ వచ్చాయి, బార్డర్ వస్తుంది టూ సైడ్స్, మధ్యలో ఇలా చెక్స్ వచ్చాయి. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఎల్లో కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వచ్చింది దీనికి కూడా. పైన కింద ఇలా జరీలతో డిజైన్ వచ్చింది, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. శారీ మధ్యలో అంత ఇలా గోల్డ్ జరీతో చెక్స్ వచ్చాయి, వాటి మధ్యలో మళ్ళీ బుటీ ఉంది, చిన్న బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price twelve thousand five hundred rupees అండి. ఇవండి లైట్ వెయిట్ పట్టు శారీస్లో ఈరోజు వచ్చిన కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.